Welcome back to Vasishta channel. Karthika Puranam 17వ అధ్యాయము. తత్వోపదేశము. ఓయి ధనలోపి, నీ ఆశ్చర్యము నాకు అవగతమైనది. కర్మ ప్రమేయము గాని కార్యాచరణ గాని లేని నీకు విముక్తి ఎలా కలిగిందన్నదే నీ సంశయంలోని ఆంతర్యము. జన్మ కర్మ ఫలము కర్మల కారణంగా ఆత్మకు దేహం కలుగుతున్నది. ఆత్మ ధరించిన దేహం వల్ల కర్మ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమగుచున్నది. కానీ అహంకారముతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తున్నది. ఓయి పునీత పుణ్యపురుష, నేను నాది అనబడు జీవాత్మయే అహంకారము. ఈ అహంకారముతోనే సర్వస్వం అన్న భావనను కలుగజేస్తున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపము. జనన మరణ క్షీణాభివృద్ధులు శరీరానికే గాని ఆత్మకు లేవు. కర్మకారకమగు శరీరము పంచభూతాత్మికము. రంగు రుచి వాసనలకు, ఆహార వివరాధులకు, అనుభవములకు, ఆవేదనలకు గురి కాబడుచున్నది. వివేక విజ్ఞాన వ్యామోహముల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతున్నవి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు. కర్మ నిశ్శేషమే ముక్తి. ముక్తికి కారకాలే పుణ్యవ్రతాలు. అంతఃకారణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపివై పరమాత్మునని భావించి శరీరం ఘటం వలె లోపభూయిష్టమై ఉంటుంది. కాబట్టి శరీరాలు పరమాత్ముని నిశ్చల రూపాలు కాలేవు. శరీరం ఆత్మ కాదు. ఆత్మ పంచభూతాత్మిక శరీరం కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నీవి కావు. వ్యామోహాలకు లోనయ్యే ఇంద్రియాలు హానిని చేసే లక్షణాలు కలవి. వాటి కారణంగా నీకు పరమాత్మ కాగల స్వాతంత్రం లేదు. బుద్ధిని దిక్కును పయనింపచేసే ప్రత్యేగాత్మ అని నిర్ధారించుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము, ప్రాణమున్నా జననము లేని ఆత్మయని తోస్తోందో ఆ పరమాత్మ నీవని నిశ్చయించుకో. జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలయందు పదార్థాలు లయమైనప్పుడు వికారరహితుడై సాక్షీభూతుడై చూచేవాడెవడో వాడే నీవని భావించు. వెలుగువారని దీపం వేరు, వెలుగు వేరని తోచినట్టే దేహం వేరు, దేహంలో ప్రకాశించే ఆత్మ వేరని గ్రహించు. ఆత్మస్వరూపుడై నట్టి పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యాలు ప్రియాప్రియులందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నిటికంటే అతీతంగా షడ్భావ వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానాంధకారం లేనిదే, చెరగనిది, నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది, సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది యగు స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞత సర్వేస్వత్వం, శక్తిత్వం వేదాలలో ఎవరికైతే వర్తించి చెప్పబడిందో అట్టి పరమాత్మనే అనుసరించి ఆచరించు. ఏ వస్తు జ్ఞానం వలన పరిపూర్ణ జ్ఞానం కలుగుతుందని వేదాలు ప్రవచిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మఫలదాయకమని, జీవులన్నింటికీ కారకమని వేదాలు ఘోషిస్తున్నాయి. పరమాత్మని కూల్చిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు సమదయాది గుణాలతో వినడం, అర్థం చేసుకోవడం ప్రయత్నించు. ఆత్మజ్ఞానం కొరకు మంచి కర్మలు చేయాలి. పొందిన ఉపదేశాలకు తగ్గట్టుగా యథావిధిగా కర్మలను ఆచరించిన కర్మల వల్ల జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధాలైన అప్రయత్నాలైన నీ కర్మఫలాలు, బంధాలు తొలగి మోక్షసిద్ధి కలుగుతుంది. తత్వోపదేశ అధ్యాయము కార్తీక పురాణము 17వ రోజు పారాయణ భాగం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.